500 కోట్లతో రుషికొండపై ప్యాలెస్ కట్టుకున్న సీఎం జగన్ ప్రజలకు మాత్రం చిన్న ఇల్లు కూడా కట్టలేదని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారు. అధికారంలోకి రాగానే పేదలకు 2 సెంట్ల స్థలమిచ్చి పక్కా ఇళ్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నిర్వహించిన బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు.
పక్కన పోతే సముద్రాన్ని చూస్తాం, పాయకరావుపేటకు వస్తే జన సముద్రం. ఎటు చూసినా జనాలే. ఈ పాయకరావుపేటను చూస్తే తాడేపల్లి పిల్లి గుండెలు పగిలిపోతాయి, అవునా కాదా అని మిమ్మల్ని కోరుతున్నా. ఈ రోజు ఒక పవిత్రమైన రోజు. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి, నిర్మాత అంబేద్కర్ గారి జయంతి. ఆ రోజున ఒక ఎస్సీ నియోజకవర్గం రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి 27 దళిత కార్యక్రమాల్ని, పథకాల్ని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. రిషికొండ ఆనకొండలాగా మింగేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 500 కోట్ల రూపాయలు ప్యాలెస్ కట్టాడు విలాస పురుషుడు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇల్లు కట్టించాడా నేను అడుగుతున్నా, వచ్చిందా అని అడుగుతున్నా. మీకు ఊర్లంతా కూడా కొత్త కొత్త ఊర్లే కడతా అన్నాడు, కట్టాడా? ఎంత ఇల్లది? అగ్గి పెట్టంత, అంతేనా? పడుకోడానికి అవకాశం ఉందా ఇంట్లో? కాళ్ళు చాపుకొని పడుకుంటారా మీరు ఆ ఇంట్లో? కట్టుకున్నాక ఏమయ్యారు మీరు? ఇప్పుడు అప్పుల పాలైపోయారా లేదా? ఇల్లు పూర్తయినా మీకు? ఇల్లు పూర్తి కాలా, అప్పుల పాలైపోయారు, అవునా కదా తల్లి? అందుకే హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నది ఆయనకు ప్యాలెస్, మా పేదవాళ్లకు ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వీళ్ళు చెప్తున్నారు ఇంటి జాగా క్యాన్సిల్ చేస్తారని, చేయను, అక్కడే ఇండ్లు కట్టిస్తా. ఇంటి జాగా రాని వారికి 2 సెంట్లు ఇచ్చి బ్రహ్మాండమైన ఇండ్లు, అప్పుల పాలు కాకుండా ఆస్తిని నిర్మాణం చేసే బాధ్యత నాది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తారని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఇవి చేసి ఈ ఆడబిడ్డల్ని నారీ శక్తిలో ఒక ప్రోగ్రాం ఇచ్చారు, లక్షాధికారులు చేస్తామని. నేను ఎప్పుడో డ్వాక్రా సంఘాలు పెట్టా, ఇప్పుడు హామీ ఇస్తున్నా. ఇంటి తాళాలు, బీరువా తాళాలు మా ఆడబిడ్డలకు ఇస్తా, ఆర్థిక శక్తిగా తయారు చేస్తా, దేశానికి ప్రపంచానికి ఆదర్శంగా నా తెలుగు ఆడబిడ్డల్ని తయారు చేస్తాను నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆటో డ్రైవర్లు తొందరలో వస్తున్నా మీ దగ్గరికి, కొత్త పాలసీ తీసుకొస్తాను. మా ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేశారు కాబట్టి దానికి సమానమైన ప్యాకేజీ మా ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. ఇస్తానని హామీ ఇస్తున్నా. ఏం చేయాలో చేసి చూపిస్తానని మా ఆటో డ్రైవర్లందరికీ హామీ ఇస్తున్నా.